అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఈరోజు బచ్చల కూర పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. పప్పు కండి కొంచెమే ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు. ఇంకా కొంచెం ఇట్లా కడిగేసి ముందుగా ఇట్లా కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేసుకుని, బచ్చల కూర కూడా శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసి కట్ చేసుకుని ఇట్లా కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. ఆకుకూరలు తినటం వల్ల హెల్త్కి మంచిదని చెప్తున్నారు కదా, అందుకని వారంలో ఒకసారి రెండుసార్లు అయినా కూడా మనం ఆకుకూరలు తింటే చాలా మంచిది, కంటికి కానీ ఆరోగ్యపరంగా కానీ. అందుకని ఈరోజు బచ్చల కూర పప్పు అయితే చేస్తున్నాను. కొంచెం చింతపండు కూడా పెట్టేసాను ఇక్కడ కడిగేసి. చింతపండు కూడా కడగాలి, ఎందుకంటే డస్ట్ ఉండిద్ది దాని మీద. కొంచెం రాళ్ళు ఉప్పు వేసాను, ఒక స్పూన్ కారం వేసాను, ఇంకా రెండు టమాటాలు రెండు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేశాను. అది కుక్కర్ చిన్నగా ఉండటం వల్ల కొంచెం పైకల్లా వచ్చింది, చిన్న కుక్కర్ పెట్టాను. ఇంకా పప్పు ఉడికించుకుందాము మూత పెట్టేసి. ఇంకా ఈలోగా తాలింపు అయితే ప్రిపేర్ చేస్తాను. పప్పు ఉడికిపోయింది, ఇంకా దించి పక్కన పెట్టేసేసి ఇంకా గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసాను. దానిలో తాలింపు గింజలు కొంచెం జీలకర్ర వేస్తే కాలిద్దిలోగా. ఇదిగోండి పప్పు అయితే మెదుపుకుంటున్నాను. కొంచెం లూజుగానే చేస్తాను పప్పు, గట్టిగా అయితే మా ఇంట్లో తినరు, అందుకే లూజుగా చేశాను. ఇదిగోండి తాలింపు గింజలు వేసి కొంచెం జీలకర్ర అయితే వేసాను. ఇవి వేకాక ఇంకా ఎండుమిరపకాయ, చిన్నుల్లిపాయ, కరివేపాకు ఇంకా ఇవైతే వేస్తానండి. అర స్పూన్ పసుపు వేసాను. తాలింపు మనం పెట్టే విధానంలో ఉండిద్దండి. ఆకుకూరల కల్లా పప్పుల కల్లా టేస్ట్ రావాలంటే ఆ టేస్ట్ అలా తాలింపులో ఉండిద్ది. కొంచెం ఇంగ వేసుకున్న సూపర్గా ఉండిద్ది.
ఎరుగుతున్నారేంటి?
ఎండుమిరపకాయ, వెల్లుల్లి, కరివేపాకు అయితే వేసాను. టేస్ట్ మాత్రం గుమాయించి కొడుతుంది. ఇంగ వేసుకుంటే అండి పప్పులో కానీ చారులో కానీ వాటిల్లో కానీ అరుగుదల బాగుండిద్ది. అందుకే ఇంగ వేస్తే టేస్ట్ టేస్ట్ వచ్చిద్ది, అరుగుతానికి అరుగుద్ది, అంత రుచిగా ఉండిద్ది ఇంగం వల్ల. బచ్చల కూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది, ఎందుకంటే ఆ స్మెల్ బట్టే చెబుతున్నాను, సూపర్గా అనిపించింది. చివరిలో కొంచెం కొత్తిమీర వేసాను. వేడి వేడి పప్పు రెడీ.